కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
ఉమ్. ఉమ్.
నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఉమ్. ఇది దేవుని వాక్యమా? తొంభై శాతం క్రైస్తవులు అవును ఏమేన్ ఏమేన్ అంటారు. ఇది దేవుని వాక్యం కాదు. దీంట్లో దేవుని వాక్యాలు ఉన్నాయి, చాలా తేడా ఉంది. మొత్తం దేవుని మాటలు కావు. బైబిల్లో మూడు రకాల మాటలు ఉంటాయి. ఒకటి దేవుని మాటలు, రెండు దెయ్యపు మాటలు, మూడు మనుషుల మాటలు. ఇప్పుడు మనం చదివిన వాక్యము మీకు జస్ట్ బైబిల్ ఎలా చదవాలి ఏంటి అని నేర్చుకుంటూ ఉంటారని ఆ ఉద్దేశం చెప్తున్నాను. బైబిల్ చదివేటప్పుడు ప్రతి దేవుడు కాదు, ప్రతి దెయ్యం కాదు, ప్రతి మనిషి కాదు. ఇప్పుడు నేను చదవబడిన వాక్యం ఎవరైనా చెప్పగలరా? ఇది దేవుడా, దెయ్యమా, మనిషా? కరెక్ట్, మనిషి. ఇది మనిషి చెప్పింది. కొందరు ఏమనుకుంటారు, అబ్బా దేవుని వాక్యం అండి, దేవుని మాట అండి ఇది. కాదు కాదు, ఇది దేవుడు పలికిన మాట కాదు. ఆ భక్తుడు తన విశ్వాసాన్ని, దేవుడి పట్ల ఉన్న విశ్వాసాన్ని ఆ భక్తుడు పలికాడు, మాట్లాడాడు. అది చూపించడానికి మీకు ఇది తీసాను. అందుకని బైబిల్లో ఏది దేవుని మాట, ఏది అపవాది మాట, ఏది మనుషుల మాటలు. కొందరు మనుషులు తన భావోద్రేకాల చేత తన విశ్వాసంతో రాసిన మాటలు ఉంటాయి కొన్ని, అవి మొత్తం దేవుడియే కాదు. అందుకని బైబిల్ చదివేటప్పుడు ఏది ఎట్లా చదివితేనే మనకి అర్థమవుతుంది. దానికి మంచి మంచి ఉదాహరణ అంటే యోబు ఉన్నాడు. యోబుకి దేవుడి గురించి ఎక్కువ తెలియదు, ఎక్కువ తెలియదు, అపవాది గురించి తెలియదు. ఇప్పుడు ఇప్పుడు అపవాది చాలా చేసింది, నాశనం దాకా తీసుకెళ్ళిపోయింది యోబుని. కానీ యోబు అదంతా ఎవరికంట కట్టాడు? అపవాది వాళ్ళ పిల్లల్ని చంపేసింది, ఆస్తిని పోగొట్టేసింది, మొత్తం చేసింది. యోబు అదంతా కార్యక్రమాన్ని, ఆ సంఘటనని ఎవరికి అంటగట్టాడు? దేవుడికి. ఎందుకంటే అపవాది గురించి జ్ఞానం లేదు. అపవాది ఏంటి, ఎలా చేస్తుంది, ఏం జ్ఞానం లేదు. ఏదొచ్చినా దేవుడు, ఏదొచ్చినా దేవుడు అనే రకం. అందుకని యెహోవా ఇచ్చారు, యెహోవా తీసుకెళ్ళాం. ఇప్పుడు బై సరిగ్గా అర్థం కాని వాళ్ళు ఏం చేశారు ఆ వాక్యాన్ని? విశ్వాసులకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో, నష్టం వచ్చిందో, యాక్సిడెంట్ జరిగిందో, అది జరిగింది ఇది జరిగిందో, ఏమవుద్దంటే సింపుల్గా యెహోవా ఇచ్చిన, యెహోవా తీసుకున్నా. ఆ డైలాగ్ ఉంటుంది మాట, అసలు కోపం వస్తుంది. మీకు ఎందుకయ్యా కోపం? సింపుల్, నీకు ఇష్టమైన మనిషిని ఏమైనా తిడితే కోపం వస్తా రాదా? వస్తా. నాకు ఏసే ఇష్టం, ఏసే అలాంటి కాదు, ఆయన అంటే నాకు కోపం వస్తుంది. ఆయన తీడు పాపం, ఆయన ఏం చేయరా, దేవుడు తీసుకున్నాడండి. అసలు ఒక మరణం చూస్తే, ఇంటి క్రైస్తవులోనే ఒక మరణం చూస్తేనే యెహోవా తీసుకెళ్ళిపోయాడండి, దేవుడు తీసుకెళ్ళిపోయాడండి. ఈయన తాగి తాగి పోయాడు, అది తెలీదు, యెహోవా తీసుకెళ్ళాడు, ఆయన టైం అయిపోయింది, యెహోవా పిలుచుకున్నాడండి నన్ను అంటారు పక్కన వాళ్ళు. చాలా తప్పు, చాలా చాలా తప్పు అది. చాలా తొంభై శాతం క్రైస్తవులు అంటారు, మొత్తం దేవుడు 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 అంటారు. యోబు కూడా జ్ఞానము లేక యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాడు. అందుకని మీకు చెప్పేది అంటే బైబిల్ చదివేటప్పుడు ఎవరు ఎందుకు ఎలా రాశారు, దేన్ని బట్టి అని అర్థం చేసుకుంటేనే నీకు దేవుడు ఉపయోగపడతాడు. లేకపోతే ఏమవుద్దంటే అదే మాటని దెయ్యం వాడుకుంటుంది. నీకు అర్థం కాలేదనుకో, దెయ్యం ఏం చేస్తాడంటే నీకు ఆలోచన పుట్టింది, యా అవును కరెక్టే, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని, దేవుడే నీ బిడ్డను చంపేశాడు, నీ దేవుడే నీ భార్యను తీసుకెళ్ళిపోయాడు, నీ భర్తను తీసుకెళ్ళిపోయాడు అంటది. అప్పుడు నీకు దేవు దేవుడి మీద కోపం వస్తుందా, ప్రేమ వస్తుందా? లోపల మటుకు బాగా కోపం వస్తుంది, పైకి మట్టుకి దేవుడు అండి ఏం చేస్తామండి అంట, బాగా కోపం వస్తుంది.
అందుకని దెయ్యం దెయ్యం కూడా ఎక్కువ వాడుకునేది బైబిల్నే వాడుకుంటుంది. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఏ నష్టానికి కష్టం ప్రతిదీ కూడా దేవుడికి అంటగట్టేస్తావు. అప్పుడు ఏమైనా దేవుడి మీద ప్రేమ ఇది రాదు, చిరాకు కోపం, నా దేవుడు ఇలా చేశాడా అని. ఒక ఆయన తప్పిపోయాడు అలాగా. ఒక అన్న చెల్లి ఉండేవాళ్ళు, అన్న చెల్లి ఉండేవాళ్ళు. అయితే చెల్లి ప్రమాదవశాత్తు చనిపోయింది. దేవుని తెలుసుకున్నారు, చెల్లి చనిపోయింది, ప్రమాదవశాత్తు చనిపోయింది. అయితే అక్కడ సమాధి దగ్గరకు వచ్చిన పాస్టర్ గారు ఏం చేశారంటే, బాధపడకయ్యా, మనం ఏం చేస్తాం, నిమిత్తం మాత్రం దేవుడు చేసుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు. మీ చెల్లి దేవుడికి మీ చెల్లి ఇక్కడికన్నా అక్కడ ఉండటం బాగుంటుందంట. మీ చెల్లిని అంత ప్రేమించాడు దేవుడు. మాటలు ఎలా ఉన్నాయి చూడండి, జరిగింది. అప్పుడు అన్నయ్య అక్కడికక్కడే సమాధి దగ్గర, నాకు యేసు ప్రభు వద్దు, నా చెల్లిని చంపిన నీ యేసయ్య నాకు వద్దు, ఇంత కఠినాత్ముడా, నా దగ్గర కాకుండా నా చెల్లి ఇంకా పెళ్లి కావలేదు, ఇంకా ఉంది, అయితే నా చెల్లిని తీసుకెళ్ళిపోతాడా, అక్కడ కావాలా ఆయనకి, ఇక్కడ కాదా అని నాస్తికుడిగా మారిపోయాడు. నాస్తికుడు ఇప్పుడు కూడా నాస్తికుడిగా ఉన్నాడు. ఇదే చెప్తాడు, ఒక పాస్టర్ గారు తప్పుగా మాట్లాడటం వల్ల, అర్థం లేకుండా మాట్లాడటం వల్ల ఏసైనే చిరాకు అసహ్యం బూతులు తిట్టేసి ఏసైని నేను చర్చికి రాను, అసలు ఏం రాను అని వెళ్ళిపోయాడు ఆయన. మరి అది అపవాది వాడుకున్నట్టు కదా, ఆ మాటని అపవాది చక్కగా వాడుకుని అప్పుడప్పుడు చర్చికి వస్తున్నాడు పాపం, పెట్టేసింది. So be very careful.